రాయలసీమలో మొట్టమొదటిసారిగా అత్యాధునిక వైద్యాన్ని అందుబాటులోకి తెచ్చి TAVI trans catheter aortic valve implantation విజయవంతం అయ్యిందని అమరా hospital managing director doctor Ramadevi అన్నారు.
ఈ ఈ మధ్య ట్రాన్స్ టావీ అనేది trans catheter aortic valve replacement చేసాము. అయోర్టిక్ వాల్వ్ రిప్లేస్మెంట్ మామూలుగా చేయాలంటే ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలా, చెస్ట్ ఓపెన్ చేయాలా, అండ్ బాగా డీప్ అనస్థీషియా ఇవ్వాలా. దాంట్లో చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి. కానీ ఈసారి అట్లా చేయాల్సి అవసరం లేకుండా కెథెటర్ ద్వారా అయోర్టిక్ వాల్వ్ అంటే ఇది హార్ట్కి ఆ పెద్ద వెసల్ అయోర్టా, బ్లడ్ పంప్ చేసే అయోర్టా మధ్యలో అది రిప్లేస్ చేశారు. అది స్టినోస్ అయితే ఏమవుతుందంటే బ్లడ్ సరిగ్గా పంప్ అవ్వకుండా కళ్ళు తిరిగి పడిపోవడం, హార్ట్ అటాక్స్ రావడం, వేరే ఆర్గన్ డ్యామేజ్ రావడం, ఇవన్నీ అవుతాయి. ఇలా చేయగలిగిన దానికి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. దాని గురించి చెప్పడానికి డాక్టర్ వెంకట శివకృష్ణ గారు మీతో మాట్లాడతారు. కానీ అమరా హాస్పిటల్ అనేది తిరుపతికి తీసుకురావాలనుకుంది. మెయిన్ తిరుపతి మన రాయలసీమ డిస్ట్రిక్టు, రాయలసీమ ఏరియాలో బాగా మంచి స్టాండర్డ్ హాస్పిటల్, అంటే బాగా అన్ని ఫెసిలిటీస్ ప్రపంచంలో ఏం చేసినా మనం కూడా చేయగలుగుతామని చేసే హాస్పిటల్ పెట్టడానికి వచ్చారు. కానీ చాలామంది విమర్శించారు మమ్మల్ని, ఇంత పెద్ద హాస్పిటల్ ఇక్కడ ఎందుకు పెట్టారనేది. కానీ చాలా పెద్ద పెద్ద హాస్పిటల్స్ చిన్న చోట్లే ఉన్నాయి. అండ్ దానివల్ల అడ్వాంటేజ్ ఏమంటే, ఒకటి మాలాగా మా ఊర్లోనే చేయాలనుకున్న వాళ్ళు డాక్టర్ శివకృష్ణ గారు కానీ డాక్టర్ నౌషత్ కానీ వేరే చోట్ల బయట పనిచేస్తా కూడా బాగా ట్రైనింగ్ చేసిన వాళ్ళు మళ్ళీ తిరిగి తిరుపతికి రావడము. అండ్ ఇక్కడ జనాలతో పనిచేసేది డెఫినెట్ మన హాస్పిటల్లో ఆప్యాయత ఎక్కువ ఉంటుంది. అండ్ ఇది స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ చాలా తీసుకురాగలిగాము. బాగా మంచి కార్డియాలజీ ల్యాబ్ స్టార్ట్ చేయగలిగాము. దాంట్లో ఇంటర్వెన్షనల్ ప్రొసీజర్స్ అన్నీ చేయగలుగుతున్నాము. కొత్త డాక్టర్ కూడా స్టార్ట్ చేశారు, ఎలక్ట్రోఫిజియాలజీ చేయగలిగి చేస్తారు. సో మొత్తం మొత్తానికి ఈ ప్రొసీజర్ గురించి మాట్లాడటానికి డాక్టర్ వెంకట శివకృష్ణ చెప్తారు. ఇంకొకటి వచ్చినప్పటికీ ఇప్పటికీ పదేళ్ళలో చాలా పెరిగింది. అండ్ ఇంకా కూడా నెక్స్ట్ టెన్ ఇయర్స్లో కూడా తిరుపతి ఇంకా పెరిగి పెద్ద సిటీ అవుతుందని చెప్తున్నారు అందరూ. సో ఇట్లా హెల్త్ కేర్ కూడా డెవలప్ చేయడం ఏరియాలో చాలా ఇంపార్టెంట్.